Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ్య. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈ రోజు వ్లాగ్ వచ్చేసరికి Day-6 vlog అనమాట. అంటే ఇవాళ పోస్ట్ చేసాము అంటే నిన్నటి వ్లాగ్ అనే కదా అర్థం. సో మార్నింగ్ అయితే లేచాను, చాలా లేట్ అయిపోయింది. నిన్న కూడా 10 minutes to 5 అయితే అయిపోయింది అనుకుంటా. ఇంకా రైస్ కుక్కర్లో పెడితే మినిమం 20 మినిట్స్ కుక్ అవుతుంది, అంతలోపు నా టైం అయిపోతుంది అని చెప్పేసి గ్యాస్ మీద ఫస్ట్ వాటర్ వేడి చేసి తర్వాత బియ్యం అయితే వేసాను. రాత్రి తోడు పెట్టాను కదా పెరుగు, అదైతే బాగా తోడుకుంది. ఫస్ట్ టైం ఇంత బాగా తోడుకోవడం. మా మమ్మీ చెప్పారు కుక్కర్లో పెట్టేసి రబ్బర్ పెట్టేసి టైట్గా పెట్టేసేయమ్మా అని చెప్పి. సో అలానే ఫాలో అయిపోయాను. సో పర్లేదు అనిపించింది. మనం తాగేది ప్యాకెట్ పాలే అయినా కానీ ఇట్లా ఈ విధంగా గడ్డలాగా ఉంటే కొంచెం తినాలనిపిస్తుంది కదా. అన్నం తింటున్నాము ఎర్లీ మార్నింగ్, కొంచెం ఫ్యాన్ అయ్యి వేడివేడిగా ఉంది రైస్ అంటే మా వారు ఈ ఫ్యాన్ చేతికిచ్చారు, ఇది పెట్టుకో చాలు అని చెప్పారనమాట. సో తర్వాత కాఫీ అయితే తాగేసాను. కాఫీ కూడా టైం లేకుండే వేడి చేసుకుని గ్లాస్లో పోసుకొని మళ్ళీ ప్లేట్లో లాగా పోసుకొని చల్లార పెట్టుకొని తాగేసాను అనమాట. సో ఎర్లీ మార్నింగ్ 7:30 అయితే అయింది టైము. పాప లేచింది ఫస్ట్, తర్వాత బాబుని లేపింది. ఇట్లా తనకు కూడా కోమ్ చేసేసి హెయిర్ అంతా పిలకలు అయితే వేసి తర్వాత ఇద్దరు ఆడుకుంటున్నారు. ఆడుకోవాలి కదా, అది మ్యాండేటరీ, పొద్దు పొద్దున్నే ఆడుకోకపోతే. తర్వాత మాహిర్కి లంచ్ బాక్స్ పెట్టాలని చెప్పేసి రైస్ పెట్టాను రైస్ కుక్కర్లో. ఇవాళ కర్రీ ఏం లేదు మాహిర్కి, పొద్దున ఏం చేయలేదు, నేను కూడా పెరుగన్నమే తినేసాను. అందుకోసమే ఇవాళ మాహిర్కి కూడా ఏం చేయలేదన్నమాట. అవిసె గింజల కారం తెలుసు కదా మీకు, మీకు కావాలంటే మన ఛానల్లో ఉంది, విజిట్ చేసేయండి. కావాలంటే లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఇట్లా అవిసె గింజల కారం అయితే కలిపేసి పెట్టేశాను. అసలు అంతే మంట ఉండదన్నమాట, పిల్లలు తింటే చాలా మంచిది. నేను డైలీ ఒక ముద్దన్నా పెడతాను మాహిర్కి, నేను కూడా తింటాను అనమాట. ఫస్ట్ ముద్దలో అదే తింటాను ఎవ్రీడే. మీకు చూపించడం మర్చిపోతున్నాను అంతే. షార్ట్స్లో పెట్టినప్పుడు డైలీ ఉండేది, ఇప్పుడు కనిపించట్లేదు ఏంటి అనుకుంటున్నారా? మర్చిపోతున్నానండి బాబు, పొద్దున్నే కదా అన్నీ గుర్తుండట్లేదు షూట్ చేసేటప్పుడు. తర్వాత మిగిలిపోయిన ఇంకొంచెం అన్నం ఉంది కదా, హాఫ్ అన్నం అయితే బాక్స్లో పెట్టేశాను. ఇంకో సగం అన్నం అయితే ఇప్పుడు తినిపించబోతున్నాను. మాహిర్కి కర్డ్ రైస్ కావాలంట, ఇవాళ టిఫిన్ వద్దంట, అందుకోసమనే ఇంకా రైస్ ఉంది కదా అని చెప్పేసి ఇట్లా కర్డ్ రైస్ అయితే పెడుతున్నా అనమాట. ఎంతైనా ఇంట్లో ఇలా తోడు పెట్టుకుంటే పెరుగు చాలా బాగుంటుంది కదా. సో ఇంట్లో తోడుపెట్టిన పెరుగుతో లస్సీ కూడా చేసుకుందాము, చూపిస్తాను వీడియోలో, స్కిప్ చేయకుండా చివరిదాకా అయితే చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా మాహిర్కి తినిపించేసిన తర్వాత వాళ్ళ డాడీ వెళ్ళి స్కూల్లో వదిలిపెట్టేసి వచ్చారనమాట. తను వెళ్ళిన తర్వాత నేను చేసుకున్న పనులు వెజల్స్ వాష్ చేసుకున్నాను, తర్వాత గ్యాస్ క్లీన్ చేసుకున్నాను. ఇక్కడ అంతా రంజాన్ వస్తుంది కదా, అన్నీ క్లీన్ చేసుకోవాలి. యాక్చువల్గా మీకు ఒక విషయం చెప్పడమే మర్చిపోయాను కదా, మేము ఇల్లు ఖాళీ చేయాల్సి వస్తుంది. ఇల్లు ఖాళీ చేయడానికి ఇంకొక 1 మంత్ టైం ఉంది. సో చూస్తున్నాము, మంచి ఇల్లు దొరికితే వెళ్ళిపోదాం అన్నట్టు. సో ఇంకా ఎందుకులే ఇంకా మళ్ళీ వెళ్ళే ముందు డీప్ క్లీన్ వాళ్ళకి అంత చేయడం అవసరమా అనిపించింది నాకు. మనం క్లీన్ చేసినా మళ్ళీ ఎలా అయినా దువ్వ పడుతుంది. 1 మంత్ కోసమని మళ్ళీ ఇప్పుడు 10 డేస్ కష్టపడి చేసుకోవాలి, వదిలే అనిపించి నేనే డీప్ క్లీన్ ఏం చేయట్లేదు అనమాట ఈసారి.
ఇప్పుడు జస్ట్ గ్యాస్ దగ్గరన్నా క్లీన్ చేసుకుందాం అని చెప్పేసి చేసుకున్నాను. ఏంటది వెయిట్ అనుకుంటున్నారు? ఎప్పుడైనా గ్యాస్ పొయ్యి దగ్గర ఇట్లా నూనె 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 ఉప్పు అవన్నీ పెట్టుకుంటాం కదా, పసుపు కారం ఉప్పు అవన్నీ పెట్టుకుంటాం కదా, అందరం ఇట్లానే పెట్టుకుంటాం నాకు తెలిసి. అక్కడ కనుక ఇట్లాగా పాతది ఫ్రిడ్జ్ మ్యాట్ ఒకటి ఉంటే అట్లా వేసుకోండి, మొత్తం త్వరగా పాడవకుండా ఉంటుంది. నూనె ఏమన్నా ఉన్నా కానీ దానికి తగులుతుంది, మీరు అది వాష్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇలా యూజ్ చేస్తాను, మీకు కూడా పనికొచ్చిద్దేమో అని చెప్పి ఈ టిప్ అయితే చెప్తున్నాను అనమాట. తర్వాత ఇట్లా వాష్ చేసుకున్న తర్వాత అన్నీ క్లీన్ చేసుకున్నాను. కిచెన్ కౌంటర్ అంతా క్లీన్గా ఉండాలి నాకు ఎప్పుడు, ఎందుకంటే ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న పురుగులు చిన్న చిన్న దోమలు ఉంటాయి కదా, అవి భలే వస్తాయి. కొంచెం ఏమన్నా తొక్కలు ఏమన్నా తీసినా కానీ అదే ఇప్పుడు ఫర్ సపోజ్ మామిడికాయ ఉందనుకోండి, అరటికాయ ఉందనుకోండి, తొక్క తీసి అది డస్ట్బిన్లో వేసినా ఆ డస్ట్బిన్ చుట్టూ తిరుగుతూనే ఉంటాయి అన్నమాట ఆ దోమలు. అందుకోసమని ఇంకొంచెం నీట్గా పెట్టుకోవాల్సి వస్తుంది. చిన్నపిల్లలు ఉన్న ఇల్లు కదా, కొంచెం ఇట్లా వండుకునేవి తినేవి అన్నీ కొంచెం హైజీన్గా ఉంటే బెటర్ అని నా ఒపీనియన్. మీరేమంటారు మరి? తర్వాత కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత మాప్ స్టిక్ పెట్టేశాను, ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. నాకు మిక్సీ చాలా రోజుల నుంచి ఇట్లా గలీజ్ గలీజ్గా కనిపిస్తుంది, టైం కుదరక క్లీన్ చేయట్లేదు అనమాట. ఇట్లా చూడండి, మిక్సీలో లోపల పోకపోతే ఇట్లా మట్టంతా ఉంటే లోపలంతా అతుకుపోయింది నాకు. ఫస్ట్ నేను ఏం చేశానంటే తడిగుడ్డతో కొంచెం ఒకసారి అట్లా నానబెట్టాను అనమాట. తడిగుడ్డతో ఒకసారి తుడిచినట్టయితే నానుతుంది. తర్వాత వాడిని బ్రష్ ఏదైతే ఉంటుందో దాన్ని కొంచెం సబ్బు లేదా సర్ఫ్ అట్లా అతికిచ్చి, కొంచెం అంటే కొంచెం ఎక్కువ వద్దు, తర్వాత కొంచెం ఒక 2 చుక్కలు వాటర్ అయితే పోసాను. తర్వాత బ్రష్ చేస్తున్నాను అనమాట. మనం పళ్ళకే కాదు ఈ బ్రష్లు ఇలాంటి వాటికి కూడా యూస్ చేసుకోవచ్చు. తర్వాత ఇట్లా మిక్సీలో లోపల అంతా నానింది కదా, నానిన తర్వాత ఇట్లా రబ్ చేసి తడిగుడ్డతో తుడిచేసాను అనమాట. ఎంత కొత్తగా వచ్చిందో తెలుసా, మీకు కూడా టిప్ యూజ్ అవుతుందని చెప్పేసి ఇదైతే షూట్ చేశాను అనమాట కొంచెమే. ఇంకేంటి సంగతులు మరి, ఇంకేమన్నా కంటెంట్ కావాలా, వ్లాగ్స్ ఏమన్నా బోర్ కొడుతున్నాయా, లేకపోతే ఇంకా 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 ఏమన్నా కొత్త కంటెంట్ కావాలి అన్నా, రెసిపీస్ కావాలి అన్నా కానీ మీరు కామెంట్ చేయొచ్చు. నేను ఖచ్చితంగా రిప్లైస్ ఇస్తున్నాను, ఆల్రెడీ రిప్లై ఇస్తాను కూడా. ఇంకా ఏమన్నా ఏం చెప్దాం అనుకున్నానంటే మీకు మన ఛానల్ ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు. మీరు కంటిన్యూస్గా మన వ్లాగ్స్ కానీ రెసిపీస్ కానీ చూస్తూ ఉండండి కొన్ని రోజులు. సో నియర్లీ దగ్గరకైతే వస్తున్నాము, ఇంకా 500 అవర్స్ అవ్వాల్సింది ఉండే. ఒకవేళ అయితే ఫస్ట్ మీతోనే షేర్ చేసుకుంటాను మానిటైజేషన్ కనుక అయితే. తర్వాత ఇల్లు మాప్ స్టిక్ పెట్టేసి నీట్గా తలతల మెరుస్తుంది అనమాట. ఫ్రెష్ అప్ అయిపోయాను, పాప కూడా ఫ్రెష్ అప్ చేయించేసాను. 1:45 అయింది, నమాజ్ లేట్ అయిపోతుందబ్బా. తర్వాత నమాజ్ చదువుకోవడానికి వెళ్తున్నాను. పాప ఆడుకుంటుందిలే అని చెప్పి తను చూడలేదనుకున్నా, ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసింది. ఇంకా వామ్మో నేను లేకపోతే ఎలా అన్నట్టు చూడండి ఎలా చూస్తుందో, నేను కూడా చదువుకుంటా అన్నట్టుంది కదా క్యూట్గా తన ఫేస్. తర్వాత తను వాకర్లో వేసి నేను ఇంకా నమాజ్ చదువుకుంటున్నాను అనమాట. ఆయన నమాజ్కి వెళ్ళిపోయారు.
తర్వాత నమాజ్ చదువుకున్న తర్వాత ఆడిపించుకున్నాను. 3:15 అయిపోయింది టైము. నేను మళ్ళీ మధ్యలో ఏం చేయలేదు, పాపను ఆడిపించుకోవడం ఒకటే చేశాను. తర్వాత 3:15 అయింది కదా, సడన్గా బయట చూస్తుంటే ఇల్లు చాలా కాస్ట్ చెప్తున్నారు. ఇల్లు 12,500, 1.5 lakh advance అట్లా చెప్తున్నారనమాట. సో ఎందుకు నో బ్రోకర్ యాప్లో చూడకూడదు అని చెప్పి జస్ట్ ఓపెన్ చేసి చూసామండి. మన ఇయర్లీ దగ్గరలోనే మాకు తెలియకుండానే చాలా తక్కువ రేట్లోనే ఉన్నాయి, లైక్ 8,000, 9,500 అట్లాగా. సో వెళ్ళి చూసి అంతలోపు 3:30కి బాబుని స్కూల్ నుంచి తీసుకొచ్చేసాము ఒకేసారి వస్తూ వస్తూ. తర్వాత పాపను పడుకోబెట్టాను పాలిచ్చేసి. మాహిర్ అయితే హోంవర్క్ చేస్తున్నాడు. ఏంటి మళ్ళీ ఈ డ్రెస్లో ఉన్నాడు అనుకుంటున్నారా? సాయంత్రం మళ్ళీ స్నానం చేపిస్తాను కాబట్టి పొద్దున విడిచినవే మళ్ళీ సాయంత్రం వచ్చాక ఒక 1 అవర్ వేస్తాను అనమాట ఆ డ్రెస్సులు. తర్వాత పాప పడుకొని లేచింది కదా, తను హోంవర్క్ చేసుకుంటున్నాడు. వస్తా వస్తాను ఏడుస్తుంటే వాళ్ళ డాడీ చాలా దూరం వదిలిపెట్టారు. తను పాక్కుంటూ పాక్కుంటూ వచ్చేసరికి ఎట్లనే పావు గంట అవుతుంది అని చెప్పేసి. సో చిన్నగా వస్తుంది, నేను పావు గంట పట్టిద్ది అనుకున్నా కానీ 5 నిమిషాలు వచ్చేసింది. ఎలా అయినా పిల్లలతో టైం స్పెండ్ చేయడం అనేది ఒక అదృష్టం లాంటిది నన్ను అడిగితే. Because అందరికీ అదృష్టం ఉండకపోవచ్చు, కొంతమందికి ఉండొచ్చు, ఉన్నా కానీ ఈ మదర్హుడ్ని ఎంజాయ్ చేయలేకపోవచ్చు అనమాట. కసురుకోవడం, తిట్టడం ఇవన్నీ తర్వాత పక్కన పెట్టేసి ఇలాంటి టైమ్స్ని మీరు పిల్లలతో ఎంజాయ్ చేయండి. మళ్ళీ మళ్ళీ రావు ఇలాంటి టైం అసలు అస్సలే రాదు. నేను షూట్ చేసుకుంటున్నాను, మీరు షూట్ చేయట్లేదు, అంతే కదా తేడా. తర్వాత ఇఫ్తార్ టైం అయిపోయింది. ఇఫ్తార్ టైము క్లిప్ అటు ఇటు అయినట్టుంది యాడ్ చేసేటప్పుడు. సో మా పిల్లలు మీకు తెలిసిందే కదా అమ్మ, ఇఫ్తియార్ అంటే చాలు ఇట్లా బిస్తర్ వేస్తానో లేదో పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వస్తారనమాట. సో మాహిర్ కోసం 4కి స్నాక్స్ స్వీట్ కార్న్ ఉడకబెట్టి ఇచ్చాను. నేనైతే ఖర్జూరాతో తీసేసాను ఇఫ్తియార్. మా వారేమో పుచ్చకాయతో తిన్నారనమాట ఫస్ట్. తర్వాత నమాజ్ చదువుకున్నాము. తర్వాత పొటాటో ఫ్రై చేశాను, తినేసాము అన్నం కూడా ఆల్మోస్ట్. తర్వాత మొన్న తెచ్చాను కదా కలాకాని 184 రూపీస్ అని చెప్పి చెప్పాను మీకు కూడా. ఆ కలాకాని ఒకటైతే దాచిపెట్టుకొని దాచిపెట్టుకొని తినాల్సి వస్తుంది, ఒకటైతే తిన్నాను. ఇప్పుడు లస్సీ చేస్తున్నాను అనమాట. లస్సీలో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే పెరుగు ఒక్కటే అనుకుంటారు, కానీ కాదు. ఈక్వల్ క్వాంటిటీస్లో పెరుగు విత్ పాలు కూడా పోస్తేనే లస్సీ ఫ్లేవర్ వచ్చేది. ఒక నిమ్మకాయ, హాఫ్ నిమ్మకాయను వేస్తున్నాను. తర్వాత సాల్ట్ ఒక 4 to 5 table spoons వరకు షుగర్ కూడా యాడ్ చేస్తున్నాను. రోజా ఉన్న వాళ్ళు ఇది ఖచ్చితంగా తాగండి, ఎందుకంటే బాడీ డిహైడ్రేషన్ అవుతుంది కాబట్టి. మజ్జిగ తాగాలంటే ఎక్కువ తాగలేరు, ఇట్లా నిమ్మకాయతో ఇట్లా కనుక లస్సీ తాగినట్టయితే వేడి త్వరగా తగ్గిపోతుంది. నేను ఇట్లా లస్సీ చేసుకుంటున్నాను లేదు, మా పాప తెగ ఏడుస్తుంది, మా ఆయనకి కంట్రోల్ అవ్వట్లేదు, నువ్వు రా అని చెప్పారు. సరే తర్వాత తాగుదాంలే అని చెప్పేసి తనకు పాలు ఇచ్చేసి తనను పడుకోబెట్టేసాను. లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసి తర్వాత ఇంకా నేను కూడా నా డెజర్ట్ని ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. నాకేంటో పర్ డేకి ఒకసారన్నా ఏదో ఒక స్వీట్ తినకపోతే నాకు అసలు కుదరదు, అలా అడిక్ట్ అయిపోయాను స్వీట్స్కి. ఎందుకో స్వీట్స్ అని కాదు, డ్రింక్స్ అయినా, కూల్ డ్రింక్స్ తాగను అనుకోండి, ఇట్లా ఏదో ఒకటి coffee, cool drink, cold coffee అట్లాగా. సో చూసేసారు కదా, ఈ వ్లాగ్ నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.